హలో ఎవ్రీవన్, కాలీఫ్లవర్తో పకోడీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా కాలీఫ్లవర్ని వేడి నీటిలో వేసి 2 మినిట్స్ ఉడికించి వాటర్ మొత్తం స్ట్రెయిన్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న కాలీఫ్లవర్లోకి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, కరివేపాకు, కార్న్ఫ్లోర్, మైదా, ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యేదాకా మీడియం ఫ్లేమ్లో పెట్టి పకోడీలని వేసుకోవాలి. పకోడీలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఆయిల్ బాగా ఫ్రై చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కాలీఫ్లవర్ పకోడీ అయితే ready. Please subscribe to SS colorful vlogs Telugu.
రాజీ పడదామంటే రావే మాజీ ఇల్లాలా.
నువ్వు రోజు పెట్టే నరకంలోకి మళ్ళీ దూకాలా.
అబ్బా పాతవన్నీ తోడాలా.